Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా రెగ్యులర్గా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వీడియోస్ రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్, మీరు కూడా రెగ్యులర్గా చూడడానికి ట్రై చేయండి. కొడైకెనాల్ నుంచి శరణ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాం కదా ఫ్రెండ్స్. మేము వెంటనే ఫ్రెష్ అయిపోయి ఆఫ్టర్నూన్ వన్ థర్టీ కల్లా మేము స్టార్ట్ అయ్యాం అనమాట. ఈవినింగ్ మాకు Thiruppur నుంచి ట్రైన్ ఉంది. ఇక్కడ ఒడ్డంచత్రం నుంచి Thiruppur వెళ్ళడానికి ఒక టూ త్రీ అవర్స్ అయితే పడుతుంది, టూ అవర్స్ అయినా పడుతుంది. మేము ఫ్రెష్ అవుతున్నాము. పాప శ్రావణితో ఆడుకుంటుంది. శరణ్య ఏమో మాకు మా కోసం క్యారేజ్ వెజ్ పులావ్ అండ్ పాపకి పప్పు అన్నం అన్నీ రెడీ చేస్తుంది ట్రైన్లో తినడానికి. అండ్ మేము ఆఫ్టర్నూన్ ఇక్కడ తినేసి ట్రైన్లో ఇంకా క్యారేజ్ కట్టుకుని వెళ్ళాము. పాపకి ఈవినింగ్ కూడా బయట ఫుడ్ ఎందుకు అని చెప్పి తను క్యారేజ్ కట్టించింది. ఒడ్డంచత్రం నుంచి Thiruppur వరకు ఒక టూ అవర్స్ ఉంటుంది. మొత్తం పాప పడుకునే ఉంది. Thiruppur railway స్టేషన్లోకి వచ్చేసరికి లేచింది. లేచాక రైల్వే స్టేషన్లో పాపకి అన్నం పెట్టేశాను. పప్పు అన్నం ఇచ్చింది కదా, అన్నం పెట్టేశాను. ఈవినింగ్ ఆఫ్టర్నూన్ ఏం తినలేదు, పడుకుని పోయింది. రైల్వే స్టేషన్లో అయితే ట్రైన్ రావడానికి ఇంకా టైం ఉంది. మేము త్వరగానే రీచ్ అయిపోయాము. సో దర్శి కాసేపు ఆడుకుంటోంది, మాటలు ఆటలు అనమాట. అక్కడ రైల్వే స్టేషన్లో ఫ్లాగ్ చాలా బాగా, అంటే గాలికి చాలా బాగా ఎగురుతోంది. అది కొంచెం వీడియో తీశాను, బాగుంది కదా అని చెప్పి. Thiruppur railway స్టేషన్లో ఉన్నాం మేము. ట్రైన్ వచ్చే టైం అయితే అయిపోయింది, ఇంకా రాలేదు, ఒక ఫైవ్ మినిట్స్ ఉంది. చూడండి, నేనేమో మా వారి చెప్పులు, దర్శి ఏమో నా చెప్పులు వేసుకున్నాము. నా చెప్పులు వేసుకుని నడవడానికి అయితే ట్రై చేస్తుంది. కాసేపు స్లోగా నడిచింది, ఆ తర్వాత ఇంకా పరిగెట్టేసింది అన్నమాట. రైల్వే స్టేషన్ అంతా ఖాళీగా ఉంది, పెద్ద రష్గా ఏమీ లేదు. లేచిన వెంటనే తినేసింది కదా, కొంచెం ఇప్పుడు ఆడుకుంటుంది అనమాట. Thiruppur railway స్టేషన్లో మేము అటు ఇటు అటు ఇటు వాకింగ్ చేస్తున్నాము ట్రైన్ వచ్చేదాకా, దర్శి కోసం టైంపాస్కి. ఈలోపు అక్కడ డ్రింకింగ్ వాటర్ ట్యాంక్ చూశాను. చూడండి, జూమ్ చేసి చూపిస్తాను. అదే డ్రింకింగ్ వాటర్ ట్యాంక్ అనమాట. కాసేపు అలా ఆడుకునేసరికి మా ట్రైన్ అయితే వచ్చేసింది. మాది సెకండ్ ఏసీ బుక్ చేసుకున్నాము. థర్డ్ ఏసీ అయితే మధ్యలో వాళ్ళు పడుకుంటే మనం కూర్చోడానికి ఉండదు కదా, ఇది బాగుంది. సెకండ్ ఏసీలో నేను ఫస్ట్ టైం జర్నీ చేస్తున్నాను, బాగుందండి. ఇంకా రెండే బర్త్లు ఉంటాయన్నమాట, ఎవరి బర్త్లో వాళ్ళు కూర్చోవచ్చు, పడుకోవచ్చు అన్నట్టు ఉంది.
మా ప్రయాణం అయితే అయిపోయిందండి. ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక ఇంకా నెక్స్ట్ డే అసలు చాలా అంటే చాలా వీక్గా అనిపించింది. ఈ ప్రయాణాలు, ఈ టూర్లు. ఇంటికి అయిపోయి ఇంటికి వచ్చేసాక ఇంకా ఏమి వండుకోలేదు. పన్నీర్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చాను. నేను అదే తినేసాను, దర్శికి అదే పెట్టేశాను అనమాట. నవ్య గ్రాండ్ నుంచి ఇచ్చానండి. గుంటూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నవ్య గ్రాండ్లో బిర్యానీ చాలా బాగుంటుంది, ట్రై చేయొచ్చు. పన్నీర్ బిర్యానీ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయొచ్చు. చూడండి నా ఫేస్ ఎలా ఉంది, చాలా నీరసంగా చాలా వడిలిపోయినట్టుంది కదా. అటు ఇటు అటు ఇటు తిరిగి అలసిపోయామన్నమాట. ఇంకా చాలాసేపు పడుకున్నాము. లేవగానే బిర్యానీ ఆర్డర్ ఇచ్చాము, తిన్నామన్నమాట. తిన్నాక దర్శి కాసేపు ఆడుకుంది.
దర్శి ఏం చేస్తున్నా? ఆడుకుంటున్నావా? అంబ్రెల్లా ఆడుకుంటున్నావా? బాగుంది బాగుంది.
Thank you.
పైకి చూశాను పైకి చూశాను, బాగుంది. చూశాను రా, బాగుంది.
దర్శి ఆడుకుంటుంది కదా, ఇంకా నేను ఈ లోపు చకచక పనులు అయితే మొదలు పెట్టేస్తున్నాను. మేము ట్రైన్లో తీసుకెళ్ళినవన్నీ కూడా బ్యాగ్లో నుంచి బయటకు తీసేస్తున్నాను. దర్శి కోసం మెడిసిన్స్ అవి అన్నీ కూడా తీసుకుని వెళ్ళాను. పిల్లలతో ట్రావెల్ చేసేటట్టయితే కొంచెం మినిమం కోల్డ్కి, ఫీవర్కి, మోషన్స్కి, వామిటింగ్స్కి ఇవన్నీ క్యారీ చేయడం మంచిది. దర్శికి అప్పుడు జుట్టు ఉండింది కాబట్టి హెయిర్ డ్రైయర్ కూడా తీసుకుని వెళ్ళాను. నాకు కూడా జలుబే, దర్శికి కూడా జలుబే. జలుబు రాకుండా హెయిర్ మొత్తం డ్రై చేసుకోవడానికి కొంచెం థర్మోమీటర్, ఇలా కొంచెం ప్రికాషన్స్తో మా లగేజ్ అయితే ఉండింది. పళని వెళ్ళాం కదా, పళని ప్రసాదం ఇది. పళని ప్రసాదం ఎవరైనా చూసారా? చూడలేదంటే అసలు లోపల ఎలా ఉంటుందో నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి. ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుంది దానికి, ఆ డేట్ లోపు తినాలి అని చెప్పి. ఫ్రూట్స్ అన్నీ కలిపి ఫ్రూట్ హల్వాలా ఉంటుంది, పంచామృతం అంటారు, పళని పంచామృతం. చాలా టేస్టీగా ఉంటుంది. అక్కడ గుళ్ళో కూడా మనకి ఇస్తారు కొంచెంగా ఫ్రీగా, ఇలా బయట కొనుక్కోవడానికి కూడా ఉంటుందన్నమాట. సరే అయిపోయింది, ప్యాక్ అన్ప్యాకింగ్ అంతా చేసిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్ ఇంట్లో పనులు ఉంటాయి కదా. మనం ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత మన ఇల్లు ఎలా ఉంటుంది, ఎవరైనా ఉన్నా లేకపోయినా అదేంటో ఆ చెత్త మాత్రం కామన్గా వచ్చేస్తుంది. తలుపులన్నీ క్లోజ్ చేసి ఉన్నా ఎలా వస్తుంది అనేది అయితే ఆశ్చర్యం. చూడండి ఇల్లంతా తుడిచేసుకుని ఇలా హాల్ అంతా సర్దేసుకున్నాను. అమ్మయ్య నీట్గా కనిపిస్తుంది అని అనిపిస్తుంది. డైనింగ్ టేబుల్ మీద అయితే కొంచెం ఇది ఉంది. డైనింగ్ టేబుల్ కూడా నీట్గా తుడిచేసుకుని ఫస్ట్ స్ప్రే చేసేసుకుంటే ఆ తడికి డ్రైవ్ అన్నీ కొంచెం ఈజీగా టిష్యూ పేపర్తో తుడవగానే వచ్చేస్తాయి.
ఏం లేదండి, కొంచెం లైజాల్ స్ప్రే చేశాను అంతే, స్ప్రే బాటిల్లో వేసుకుని. చూడండి డైనింగ్ టేబుల్ తల తల మెరిసిపోతుంది కదా. ఆ తర్వాత ఇంకా అసలైంది ఉందండి సూట్ కేసు. ఇది కొడైకెనాల్లో కొన్నవన్నమాట ఇవన్నీను. ఇవన్నీ నేను మీకు ఏమేమి కొన్నాము ఏంటి అనేది ఒక వీడియో తీసి చూపిస్తాను. సరే ఇప్పటికైతే పక్కన పెట్టేసి ఇందులో బోల్డ్ అన్ని బట్టలు ఉన్నాయి కదా, తీసుకుని వెళ్ళినవన్నీ మాపేసాము. ఇవన్నీ తీసి ఫస్ట్ వాషింగ్ మిషన్లో వేసి ఆ బట్టలన్నీ ఆరేయాలి. ఆరాక మడత పెట్టాలి. మాది ఇదేనండి ఎల్జీ వాషింగ్ మిషన్ అనమాట, ఫ్రంట్ లోడు ఎయిట్ కేజెస్ది ఇది. టెన్ ఇయర్స్ వారంటీ ఇచ్చారు. బాగుంటుంది ఈ వాషింగ్ మిషను. మాకు ఫార్టీ అరౌండ్ ఫార్టీ థౌజండ్ ఎంతో పడింది. త్రీ దర్శి దర్శి కడుపుతో ఉన్నప్పుడు మా నాన్నగారు కొనిచ్చారు ఇది. ఇదిగో ఇదేనమాట వాషింగ్ మిషన్ అయితే వేసేసాను. నేను ఎప్పుడు ఇలా మిక్స్లో పెడతానండి. ఒక వన్ అవర్ ట్వంటీ మినిట్స్ అలా పడుతుంది, వన్ అవర్ ఫార్టీ మినిట్స్ అలా పడుతుంది. కానీ చాలా బాగా పోతుంది అనమాట. సూట్ కేసు ఖాళీ అయిపోయింది చూసారా. బట్టలన్నీ ఆరేసాను. ఇది స్కై బ్యాగ్ సూట్ కేసు అండి మాది. చాలా బాగుంటుంది. చాలా సంవత్సరాలు అయింది కొని. ఎప్పుడు ఊరు వెళ్ళినా ఇదే తీసుకెళ్ళిపోతూ ఉంటాం మేము. ఇదిగోండి ఆరిన బట్టలు మడత పెట్టేసి కబోర్డ్లో పెట్టేసేయడమే. ఇంక ఇంట్లో పనులన్నీ పూర్తయిపోయాయి. సో ఇదేనండి సింపుల్ వ్లాగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.